హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తుంటే ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది గుర్తొచ్చి మళ్ళీ వీడియో షూట్ చేశాను చూడండి. ఇలాంటి ట్రాన్స్పరెంట్ క్లాత్కి మనము బకరం అనేది రివర్స్ చేసినప్పుడు లైనింగ్ మీద పెట్టి ఇలా కనిపిస్తుంది కదక్క, ఏం చేయాలి అని అడిగారు. మనం అలాంటప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ని ఫస్ట్ ఇలా జాయిన్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత మనం సెపరేట్గా బకరాన్ని ఇలా సెపరేట్ లైనింగ్ పైన తీసుకోవాలి. అప్పుడు మనకి రివర్స్ చేసిన బకరం అనేది కనిపించదు. ఇలా మిడిల్కి ఒక స్టిచ్ వేసేసుకోండి కదలకుండా. తర్వాత చుట్టూ బకరం చుట్టూ కట్ వర్క్ అనేది బకరం మీద పడకుండా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది పావించి ఉంచుకుని కట్ చేసుకోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి దగ్గర దగ్గరగా, అప్పుడే మనకి నీట్గా తిరుగుతుంది కట్స్ అయినా ఏవైనా సరే. ఇలా రివర్స్ చేసుకుని కార్నర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని పైనుంచి ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకుంటే మనకి ఇంత నీట్గా అయితే వచ్చేస్తుంది చూసారా, బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ నేను బటన్ అయితే వేస్తున్నాను, ఇది బ్యాక్ ఓపెన్. ఒకవేళ మీకు ఐరన్ బాక్స్ లేకపోతే పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇది మనకి బ్యాక్ ఓపెన్ అనేది ఫస్ట్ స్టిచ్ చేసుకుని తర్వాత కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది. ట్రాన్స్పరెంట్ క్లాత్కి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.